హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు రోజులు ఆగట్లేదు మిత్రమా, అయిపోతుంది. ఇక కొన్ని రోజులుంటే కొన్ని రోజులుంటే ఇక కొత్త సంవత్సరంలో అడుగు పెడతాం కనుక కొత్త సంవత్సరం మీరందరికీ మీరందరూ ధనవంతులు కావాలని ఆ విశ్వాన్ని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సబ్జెక్ట్ ఇస్తున్నాను. ముందైతే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ సంసారం బాగుంటుంది, మీకు చిరాకు చికాకు ఉండదు. ఎందుకంటే నేను మనస్సాక్షితో ఇస్తున్నాను, నాలో ఎలాంటి కల్మషం లేదు. ఒకవేళ మీకు ఈర్ష్య అసూయ దేశం ఉందంటే అది నీకు నీకు వెనక ఉండిపోవటానికే, అది మంచిది కాదండి. ఖచ్చితంగా ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఇవాళ నువ్వు ఎవరికైనా నీళ్లు కానీ కొద్ది ఫుడ్ కానీ ఏదైనా సహకరిస్తే రేపు పొద్దున్న నీకు వస్తుంది. కానీ నువ్వు ఏం చేయకుండా నాకు అది కావాలి, ఇది కావాలి, జాబ్ కావాలి, నాకు పెళ్లి కావాలి, అన్నీ కావాలంటే ఎలా? నువ్వు ఏం చేస్తున్నావు అనేది నీకు నన్ను ఎవడు చూడట్లేదని నువ్వు అనుకుంటావు. కానీ నీ చుట్టూ ఉండే ప్రకృతి, ఈ పంచభూతాలు నీలోనే నిమిడి ఉన్నాయి మిత్రమా. అది నువ్వు మనిషి జన్మ పొందావంటేనే ఒక అద్భుతమైన వ్యక్తి, శక్తి, యుక్తి నువ్వే. కానీ ఇది నువ్వు తెలుసుకోలేక పరిగెడుతున్నావు. ఎంతవరకు, ఎక్కడి వరకు పరిగెడతావో ఆ విశ్వం చూసి చూసి అలిసిపోయి, పరిగెత్తి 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 అలిసిపోయి, సొలిసిపోయి, నిలిచిపోయి, ఆ దారి ఈ దారి అంటూ బిత్తరు చూపులు చూసి గోదావరికి వెళ్ళి చూస్తావు. చూడు, నాకెళ్ళి చూడు, నా కళ్ళలకు చూడు. ఆ క్షణాన ప్రపంచమే నీకు చిచ్చాపైపోద్దే, మూసుకుపోద్ది. నాలుగు దిక్కులు తలుపులు మూసుకుపోతాయి. ఎందుకంటే నువ్వు ఇప్పటి వరకు ఏదైనా పొరపాటు చేసి ఉంటే నన్ను క్షమించు విశ్వమా, నన్ను క్షమించు, మనసారా క్షమించని కోరుకో. నువ్వు ప్రకృతికి కానీ పక్కవాడికి ఏదైనా తెలిసి తెలియక చేస్తే తప్పులు కానీ ఏదైనా చేస్తే, కావలసిన వాడి పచ్చగా ఉన్నవాడి రాయి వేయటం, పుల్లలు పెట్టడం, ఇలాంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాడి ముందు పోయి క్షమాపణ కోర అవసరం లేదు మిత్రమా. నువ్వు అద్దంలో గుండెల మీద చేసుకుని క్షమాపణ కోరుకో. ఎందుకంటే నువ్వు అద్భుతమైన శక్తివే, అద్భుతమైన ఆత్మ, ఆత్మజ్యోతి స్వరూపుడు, నీలోనే పరమాత్మ కూడా ఉంది. అందుకని నేను అంటాను, దేహమే ఒక దేవాలయం, దేహమే ఒక దేవాలయం. దేహం అంటే శరీరం, అందులో వెలుగుతున్నదే అదే ఆత్మజ్యోతి, అదే ప్రాణశక్తి, అదే విశ్వశక్తి. అది నీ గుండెల్లో ఉంది కనుకనే నువ్వు నడుస్తున్నావు, మాట్లాడుతున్నావు. కనుక ఈరోజు నమ్మకంతో చేయండి ఏదైనా నమ్మకం. కానీ అనుమానం అనే భూతాన్ని, అనుమానం అనేది చాలా చాలా అసలు అనుమానం పడకూడదండి. అనుమానంతో పెళ్లి చేసుకున్న పిల్లలు పుట్టరు. నేను పెళ్లి చేసుకుంటాను, సంసారం చేసినప్పుడు నా భార్యకి పిల్లలు పుడతారా అని అన్నావు అనుకో, ఇంకా పుట్టరు.
నేను నా భార్య చాలా సంతోషంగా ఆనందంగా సహజీవనాన్ని సాగించామని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఆ రోజు నుంచి నీకు సాటిస్ఫాక్షన్ అంటే మనసు నీ తృప్తి పడుతుంది, శరీరం. ఈ అనుమానం అనే భూతాన్ని వదిలిపెట్టండి, తరిమి కొట్టండి. అనుమానం అనేది తరిమి కొట్టండి. అనుమానం అనే రోగం ఏ డాక్టర్లు బాగా చేయలేడు, ఏ యాక్టర్ కూడా బాగా చేయలేడు, ఏ గురువులు కూడా ఏం చేయలేడు. నువ్వు ఇక్కడి నుంచే అనుకుంటే నేను ఇంతమంది దాకా విన్నాను, మరి గురుగారు ఇంతలా చెప్తున్నాడు, ఈయన చెప్తే నాకు సెట్ అవుతుందా? నాకు ఒకడు ఫోన్ మెసేజ్లో పంపిస్తున్నాడు, ఏమని? గురుగారు నేను ఎంతమంది దగ్గర పోయాను. ఎంతమంది దగ్గర పోయినాను కాదు, నువ్వు పట్టే బాణంలో దమ్ముండాలి. ఏ రాయి ఏ పుట్టలో ఏ దేవుడు ఉన్నాడు, ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. కనుక ప్రయత్నంలో పెట్టడం తప్పు లేదు, కానీ అనుకోవాలి ఒకటి, నేను సాధించగలను, హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ నేను సాధించగలను. కొద్దిగా ఒక్క అడుగు నాలాంటి వాడికి ఒక్క అడుగు ఇస్తే చాలు, బాంచే ఆ ఆ ఏరియా మొత్తం నాకు అనుకూలంగా మార్చుకుంటా తెలుసా. It's my challenge. ఎందుకంటే వాళ్ళు వంద రకాలుగా నెగిటివ్ ఉండని, శత్రువే ఉండని, అలాంటి వ్యక్తి నేను పోయిన నా గురువులు ఎలాంటి వాళ్ళు తెలుసా? పది రోజుల దాకా ఎండలో నిలబెట్టి నాకు వానలో వానలో దగ్గర కూడా రాని అలాంటి వ్యక్తి దగ్గర వాళ్ళ మనసు కరిగిపోయి వాళ్ళు ఏంద్ర వీడు ఇలా ఉన్నాడు వామ్మో అనుకున్నాడు. ఇవాళ వాళ్ళు నన్ను నా వీడియోలు చూసి ఫోన్ చేసి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళకి. బా ఇలా ఉండాలి, సాధించాలి. సాధించే వరకు నీకు నిద్ర పట్టకూడదు, నీకు నిద్ర పట్టకూడదు. నీ లోల నీ లోపల భగ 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 మండుతున్న దాన్ని రోజు ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా పెట్రోల్ పోయాలి దాని మీద. పెట్రోల్ అంటే ఏంది? మనం కావాల్సిన దాని మీద కసి పదే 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 చెప్పుకోవటం పెట్రోలు. అలా నువ్వు ఎప్పుడైతే నీ ఆత్మశక్తిని మేలు కొలుపుతా ఉంటావో అదేం చేస్తుంది? లే ఏం చేస్తున్నావు, ఏమంటున్నాడు, ఊకే డబ్బు సంపద ఐశ్వర్యం ఆరోగ్యం అంటున్నాడు. వాడు పాడిందే పాడుతున్నాడు, మరి వాడికి ఇయ్యకపోతే వదిలిపెట్టేట్లా లేడు, మనల్ని రెస్ట్ తీసుకుని ఇవ్వడు అని చెప్పేసి మనలో ఉన్న ఆ ప్రాణశక్తి, ఆత్మశక్తి, ఆ పరమాత్మ విశ్వశక్తితో కలిసి మనకు కావాల్సింది ఇస్తుంది. కొద్ది రోజులు కొద్ది రోజులు డబ్బు సంపద నేను బాగా ప్రయత్నం చేస్తున్నాను సార్, లేస్తున్నాను సార్, కొన్ని రోజులే నువ్వు లేవాలి, తర్వాత నీకు టైం ఎవరో లేపాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ నలభై ఒక్క రోజులు ఎవరైతే క్రమం తప్పకుండా ఒక టైం వాయి నేను అలారం పెట్టుకుంటాను, నేను అది పెట్టుకుంటా, స్టార్టింగ్లో పెట్టుకోవచ్చు, కానీ అదే అలవాటు అయిపోద్ది. వద్దు, ఏమొద్దు, నువ్వు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ధ్యానం మొదలుపెట్టు, మనీ మెడిటేషన్ మొదలుపెట్టు, అదే మెలకు వచ్చేస్తుంది. ఆ మెలకు వచ్చిందనుకో నీకు ఒక స్వచ్ఛత వస్తుంది. ఆహా, నేను చేస్తుంది కరెక్టే, గురువుగారు చెప్పినట్టు కరెక్టే. కనుక ఆన్లైన్ క్లాసులు ఆఫ్లైన్ క్లాసులు నడుస్తున్నాయి మిత్రమా.
ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఆన్లైన్లో ఆఫ్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. అద్భుతమైన మహేశ్వర మహాధ్యాన చక్ర పిరమిడ్లో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు ఉంటుంది. నేను అక్కడ మీకు ఎలాంటిది నేర్పిస్తానంటే ఆత్మ మేలుకొలుపు, ఆత్మ మేలుకొలుపు, మేలుకొల్పి ఆత్మను మేలుకొల్పి ఆ పరమాత్మతో కనెక్ట్ చేయటం, విశ్వంతో అంటే విశ్వంతో కనెక్ట్ చేస్తాను మూడో రోజే హండ్రెడ్ పర్సెంట్. మన మెదడుకి ఇన్ని రోజులు మీరు డబ్బు సంపద సాధించలేక మేము చాలా చాలా క్లాస్కు వెళ్ళి ఉన్నాం, ఎక్కడెక్కడో విన్ని ఉన్నాం అని అంటున్నారు. మన మైండ్కి పది రకాల జాయింట్లు ఉంటాయి. మన మైండ్కి పది రకాల జాయింట్లు ఉంటాయి. దాన్ని చిక్కుముడులు అంటారు. నెగిటివ్తో నిండి ఉంటుంది మస్కపొరలు. దాన్ని నేను నా చేతులతో రిమూవ్ చేస్తాను. అంటే ఆ చిక్కుముడులు నేను రిలీజ్ అంటే విప్పుతాను. నీ జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో నీ నెగిటివ్ ఆలోచన ద్వారా అది నేను స్వయంగా అది బయట చేసే కుదరదు. పిరమిడ్ వల్ల, పిరమిడ్లోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే మా గురువులు నేర్పిన విద్య, మా గురువులు నన్ను నేర్పారు, ఆ రకంగా నన్ను మార్చారు కనుక నేను ఎవ్వడితో భయపడను. I'm the king, I'm the king మిత్రమా, నేను ఎవరితో భయపడను. నేను అంటున్నాను, మంత్రిని కంత్రి చేయగలను, కంత్రిని మంత్రి చేయగలను, బిచ్చగాడిని కూడా అద్భుతమైన సంపన్నునిగా మార్చే శక్తి నాలో ఉంది. అద్భుతమైన ఒక రెమెడీ చెప్తాను, తంత్ర. ఒక ఊడాల మర్రి, బాగా గుర్తుపెట్టుకొని, ఊడాల మర్రి చెట్టు ఉంటే తొమ్మిది రోజులు ఉంటుంది, చాలా పవర్ఫుల్గా. మరి చేద్దామంటేనే ఊడాల మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి రెండు వేల వేలాడుతున్న ఊడల్ని పొయ్యి అది బ్రహ్మముహూర్తంలోనే చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు. నువ్వు వెళ్ళే ముందు కొద్దిగా చక్కెర, పసుపు, కుంకం, ఒక అగరబత్తి తీసుకొని వెళ్ళు. వెళ్ళి అక్కడ కొద్దిగా చెట్టు చుట్టూ చెట్టు చుట్టూ చక్కెరని చల్లేసి చీమలకు అగరబత్తి వెలిగించి ఆ మొదలు దగ్గర నీ ఏం సంకల్పం ఉందో, నీకు డబ్బు సం అమ్మా ప్రకృతి ప్రకృతి మాత, నేను చెప్తా విను, అమ్మా ప్రకృతి మాత తల్లి ఊడాల మర్రి అద్భుతమైన ప్రకృతి మాత అని చెప్పి నా దగ్గరకు నా మీద ఇలా చెప్పు ఫస్ట్, నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్న వాటిని తొలగించి నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి, నేను ధనవంతులు కావటానికి నీ సంపూర్ణ ఆశీర్వాదం కావాలి తల్లి, నన్ను మనసారా ఆశీర్వాదం ఇచ్చని అని చెప్పేసి ఆ మొదలు దగ్గర వేర్లు ఉంటాయి పెద్ద పెద్ద లావు లావుగా, ఆ వాడిని పట్టుకొని కన్నీరు వస్తే ఏడ్చేసి తప్పులేదు, అమ్మ దగ్గర ఏడిస్తే ఇంకా మంచిది, బా నా బిడ్డని ఏడిపించేసని తొందరగా నీ కోరిక తీరిపోద్ది. తొమ్మిది రోజులు రెమెడీ ఇది. అలాగా దండం పెట్టుకొని మూడు సార్లు ప్రదర్శన చేసుకొని అలా చేసి ఆ ఊడాలు ఉంటాయి చూడు, వేలాడుతున్న ఊడాలు పక్క పక్కన ఓ అక్కడ ఇక్కడ కట్టే ఇట్లా వేలాడతాయి, ఆ రెండింటిని ముడిగట్టు.
మూడు ముళ్ళు కట్టాలి. ఎన్ని? ఈ రెండు ఊడాలను పట్టుకొని ఈ ఎప్పుడైతే తొమ్మిది రోజులు చేయాలి. ఇలా ఇలా నువ్వు రోజు రోజు పోయి ముడి కట్ట అవసరంలా ఏంటి, ఇలాగా నువ్వు ఆ ముడి ముడి కట్టి ఆ తర్వాత నువ్వు కట్టేసిన తర్వాత బ్రహ్మముహూర్తంలో చేయి. అమావాస్య రోజు పోతే ఇంకా మంచిది. అమావాస్య రోజు తెల్లవారుజామున ఎవ్వరు పలకరించినా పలకొద్దు, ఇంట్లో కూడా చెప్పొద్దు, ఇది సీక్రెట్. అలా పోయి తొమ్మిది రోజులు అక్కడ పోయి నీ నీకు కావాల్సింది చెప్పుకోవాలి. నువ్వు ఎన్ని రోజులు, ఒక రోజు ఫస్ట్ స్టార్టింగ్ రోజులే ఊడాలి ఇట్లా కట్టేశావు. తొమ్మిది రోజులు అక్కడ పోయి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసి ఆ చక్కెర మాత్రం రోజు తీసుకెళ్ళాలి. ఆ అగరబత్తులు రోజు తీసుకెళ్ళలేకపోయినా పరి ఫస్ట్ మొదలు పెట్టే రోజు మాత్రం అగరబత్తి కొద్ది పసుపు కుంకుమ చల్లండి. తర్వాత చక్కెర మాత్రం రోజు తీసుకెళ్ళాలి. ఇలా తొమ్మిది రోజులు చేయాలి. ఎనిమిదో రోజు అయిపోతే తొమ్మిదో రోజు నీ సంకల్పం అద్దంలో వచ్చి చెప్పుకోవాలి. ఇక్కడ తొమ్మిది రోజుల దగ్గర ఇంకా మధ్యలో ఎవరితో మాట్లాడదు, తిరిగి చూడకూడదు. నువ్వు అక్కడ చేసిన తర్వాత తిరిగి చూడకూడదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా వెనకాల నేను అక్కడికి పోయేస్తా ఇక్కడికి పోయేస్తా అని భార్య పిల్లలతో ఎవరితో చెప్పొద్దండి. సైలెంట్గా వెళ్ళిపోవాలి. నీ కోరిక నీకే తెలుసు. అలాగా తొమ్మిది రోజులు చేయండి. తొమ్మిదో రోజు మీరు ఎనిమిదో రోజు ముందే ఒక బీట్రూట్ కానీ దానిమ్మకాయలు కానీ ఏదైనా తీసుకురండి ఇంట్లో. తీసుకొచ్చి మీరు అది చేసిన తర్వాత ఇక్కడ అద్దంలో అద్దంలో నీ కోరికలు ఆ రోజు మొత్తం మనస్ఫూర్తిగా అయిపోయింది, నేను సాధించేశాను, తొమ్మిది రోజులు అద్భుతం, నా మీద ఎలాంటి గ్రహదోషాలు కానీ డబ్బు సంపద రావడానికి ఏమున్నాయి అన్నీ నా ప్రకృతి మాత నా తల్లి అన్ని తొలగించేసింది, నాకు డబ్బును ప్రసాదించింది, thank you thank you అని కేరింతలు. ఎలా నీకు ఎలా ఉండాలంటే ఆనందము అంతే, అద్భుతంగా వచ్చేసింది అంతే. ఆ కోటి రూపాయలు అడుగుతావా, ఇల్లు కారు నీ ఇష్టం. అలా మీరు ఎప్పుడైతే తొమ్మిది రోజులు చేస్తారో అద్భుతాలు జరిగిపోతాయి. తర్వాత ఆ బీట్రూట్ని ఒక కేజీ తీసుకొస్తే ఒక మూడు మూడు బీట్రూట్ని తొమ్మిది ముక్కలుగా కోయండి. ఒక్కొక్క దాన్ని రెండు లేకపోతే మూడు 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 ముక్కలు ఉందనుకో తొమ్మిదిగా తొమ్మిదిగా కోసి ఆవుని గోమాతని తినిపించండి. తొమ్మిది ప్రదర్శనలు చేయాలి గోవు చుట్టూ. మనం ఏం చెప్పుకున్నాం, త్రిబుల్ నైన్ అంటారు దీన్ని. గ్రహాలకు సంబంధించింది కానీ ప్రకృతి మాతకు అద్భుతంగా ఇక్కడ ఏం చేయాలి, తొమ్మిది ముక్కలుగా గోమాతని తినిపించి తొమ్మిది ప్రదర్శనలు చేసుకుని ఇంటికి వచ్చేయాలి. వచ్చి అద్దంలో చెప్పుకున్నాం ఇక అంతే. ఈ తొమ్మిది రేజ్ తొమ్మిది రోజులు చేసి చూడండి మిత్రమా. హండ్రెడ్గా నేను థౌజండ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. ఫోన్ నన్ను చేసినా ఒకటే, క్లాసులు నడుస్తున్నాయి, అద్భుతమైన క్లాసులు ఇంకా ఇంకా కొన్ని వేలు ఉన్నాయి మన దగ్గర. తంత్రాలు కానీ ఏదైనా మననం, మంత్రం తంత్రం యంత్రం అంటే మననం చేసేది ఒకే దాన్ని పదే పదే సార్లు చెప్పుకోవడం వల్ల దాన్ని మననం చేసేది మంత్రం అండి.
తంత్రం అంటే ఏదైనా మనకు కావాల్సిన దాన్ని రాసుకొని దాన్ని ముగ్గులాగా చేసుకునేది తంత్రం. యంత్రం అంటే ఆ చేసిన తంత్రాన్ని ఒక తాయితులో ఒక తాయితులో పసుపు ఏదైనా రాసి, రాగి కానీ ఏదైనా దాంట్లో కట్టి ఒక తాయితులో కట్టి ఇచ్చేది తంత్రం. యంత్రం అంటారు దాన్ని, యంత్రం. మంత్రం తంత్రం అంటే ఏదో భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. కనుక మీ జీవితం బాగా అద్భుతంగా ఉన్నతంగా వెళ్ళాలంటే ఇలాంటి అద్భుతమైన అద్భుతమైన అనంతమైన ప్రకృతిని సంపదనిచ్చే అద్భుతమైన రహస్యాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇవన్నీ నేను క్లాసులో నేర్పించడం జరుగుతుంది. అందుకనే మూడు రోజులు క్లాస్ ఉంది మిత్రమా, మీరు ఫోన్ చేసి జాయిన్ అవ్వండి.